Hi అండి, welcome to my channel Venuvasu food and blogs. ముందుగా ఎవరైనా ఛానల్ని చూసి సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే మీకు నోటిఫికేషన్ రూపంలో మేము వీడియో పెట్టిన వెంటనే వస్తుంది. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి కోడిగుడ్డు మునక్కాడ పులుసు అండి. చాలా బాగుంటుంది. నా స్టైల్లో సింపుల్గా ఎటువంటి మసాలాలు లేకుండా చూసేయండి. దానికోసం 3 మునక్కాయలు పొట్టు తీసుకోవాలి. తర్వాత 4 ఆనియన్స్ చిన్నగా కట్ చేసుకోవాలి. కొంచెం వెల్లుల్లి, కొత్తిమీర, 5 టమాటాలు చిన్నగా కట్ చేసుకోవాలి. ఉడకబెట్టిన కోడిగుడ్లు, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని నానబెట్టుకొని రెడీగా ఉంచుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి దాంట్లో 3 to 4 tablespoons oil అనేది వేసుకొని మనం ఎగ్స్ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఉడికించిన ఎగ్స్ని మనం ఘాట్లు పెట్టుకుంటే ఎగ్స్ అనేది ఫ్రై అయ్యి మనకు లోన వరకు సాల్ట్, పసుపు, కారం అంతా బాగా పడుతుంది. ఇలా మీడియం ఫ్లేమ్లో ఎగ్స్ని కొంచెం కలుపుకుంటూ వేయించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో వేయించుకుంటే ఎగ్స్ ఎక్కువ గట్టి పడకుండా స్మూత్గా రెడ్ కలర్లో వేగుతాయి. ఇలా వేయించినప్పుడే కొంచెం 1 స్పూన్ సాల్ట్, హాఫ్ స్పూన్ పసుపు వేసుకొని వేయించుకుంటే మనకు సాల్ట్, పసుపు ఎగ్స్కి చాలా బాగా పట్టి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా ఎగ్స్ ఫ్రై అయిన తర్వాత కలర్ చేంజ్ అయ్యి చూసారు కదా, గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత మనం ఎగ్స్ని ఒక గిన్నెలో తీసేసుకోవాలి. అలాగే మనం పొట్టు తీసిన మునక్కాడలను కూడా ఇలా వేసుకొని ఆయిల్లో కొంచెం ఒక 2-3 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. మరీ గట్టిగా కాకుండా జస్ట్ కొంచెం ఫ్రై చేసుకుంటే దాంట్లో ఉండే పచ్చివాసన పోయి మునక్కాయ మంచి టేస్టే వస్తుంది పులుసులోకి. ఇలా ఫ్రై చేసుకొని ఇది కూడా కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత వేరే గిన్నెలోకి తీసేసుకోవాలి. దాంట్లోనే చిన్నగా కట్ చేసుకున్న వెల్లుల్లి వేసుకొని కొంచెం వెల్లుల్లి ఫ్రై అయిన తర్వాత 4 పచ్చిమిర్చి వేసుకొని కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలను కూడా వేసేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉల్లిపాయలని వేయించుకోవాలి. ఉల్లిపాయలు కొంచెం కలుపుకుంటూ వేయించుకోవాలి. అంత డార్క్గా కాకుండా చిన్న పచ్చి వస్తే మనకు బాగుంటుంది. ఈ టైప్లో ఉన్నప్పుడు మనం దంచి పెట్టుకున్న ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి అనేది వేసుకుంటున్నాను 1 టేబుల్ స్పూన్. ఇలా అల్లం వెల్లుల్లిని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు నీట్గా ఫ్రై చేసేసుకుంటే మనకి పులుసులోకి చాలా బాగుంటుంది. అల్లం వెల్లుల్లి ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలను కూడా వేసేసుకొని కలుపుకొని వేయించుకోవాలి. టమాటాలో ఉండే పచ్చివాసన పోయి మనకి బాగా గ్రేవీ అనేది స్మూత్గా అయిపోవాలి. ఇలా మూత పెట్టుకొని ఫ్రై చేసుకుంటే మనకి టమాటా ప్యూరీలా అయిపోయి టేస్ట్ అనేది పులుసులోకి బాగుంటుంది. ఇలా చింతపండు గుజ్జును కూడా వడేసుకొని మనం ఇలా వేసేసుకోవాలి. దాంతోనే తగినన్ని వాటర్ కూడా వేసుకోవాలి. ఈ గ్రేవీ అనేది కొంచెం పులుసు కూడా అంత పలుచగా కాకుండా మరీ చిక్కగా కాకుండా మీడియం స్టేజ్లో ఉంటుంది. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇలా ఉంటే మనకి కొంచెం మరిగే టైంకి కొంచెం చిక్కపడి చాలా బాగుంటుంది. దీంట్లోనే 1 టేబుల్ స్పూన్ కారం వేసుకొని అలాగే బాగా కొంచెం కలిపేసుకోవాలి. మొత్తం కలిపేసుకొని హై ఫ్లేమ్లో పెట్టుకొని పులుసు అనేది కొంచెం బాగా మరగాలి. ఇలా మరుగుతున్నప్పుడు మనం మునక్కాడలు వేసుకుంటే కొంచెం ఉడకాలి కదా, ఈ మునక్కాడలను వేసేసుకొని మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఒక 5 మినిట్స్ ఉడికించుకుంటే మనకు మునక్కాడ అనేది ఉడికిపోతుంది. ఆల్రెడీ మునక్కాయ ముక్కలు ఇలా ఉడికిన తర్వాత మూత తీసి కలుపుకొని చూసుకోవాలి. ఉడికిపోతుంది, ఆల్మోస్ట్ ఉడికిపోతాయి. కొంచెం ఉడకకపోతే మరొక 2-3 మినిట్స్ అనేది ఉడికించుకోవాలి. మునక్కాయ ఉడికిన తర్వాత మనం వేయించిన ఈ కోడిగుడ్లని ఇలా కొంచెం మెల్లగా వేసేసుకోవాలి. ఇలా వేసేసుకున్న తర్వాత ఒక 3 to 5 minutes అనేది పులుసులోకి బాగా మరగనివ్వాలి. మరగనిస్తే మనకి ఆ గుడ్డుకి మునక్కాడికి ఆ ఫ్లేవర్ అలా దిగి మనకి పులుసు అనేది బాగుంటుంది. అలాగే మనం ఎగ్ తినేటప్పుడు కూడా మనకి నోటికి చాలా రుచి అనిపిస్తుంది. ఇలా ట్రై చేస్తే మనకి రైస్లోకే కానీ, చపాతీలోకే కానీ, రొట్టీలోకే కానీ దేనిలోకైనా సెట్ అయిపోద్ది. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకోవడమే. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సింపుల్గా ఎటువంటి మసాలా లేకుండా ఇంట్లో ఉన్న వస్తువులతోనే అప్పటికప్పుడు మనం నోటికి రుచిగా తినాలి అనిపిస్తే ఈ ఎగ్ పులుసు ట్రై చేయండి. నాకైతే ఎగ్ పులుసు, ఈ మునక్కాడ పులుసు చాలా ఇష్టం, చాలా బాగుంటుంది. గ్రేవీ చూసారు కదా, మరీ పలుచగా థిక్గా లేకుండా ఎగ్జాక్ట్గా సరిపోయింది. కలర్ కానీ ఆ స్ట్రక్చర్ కానీ అంతా చాలా బాగుంది. తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇలాగే మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు ఎప్పుడు నోటిఫికేషన్ రూపంలో మీకు వస్తాయి వీడియోలు. అన్నంలో చూసారా, కలుపుకొని తింటే చాలా బాగుంటుంది స్ట్రక్చరు. ఈ చలికాలంలో కానీ ఎప్పుడే కానీ మనం ఎగ్ పులుసు అనేది చాలా మనం ఎప్పుడు తిన్నా బోర్ అనిపించదు ఇలా చేసుకుంటే. మరి ట్రై చేస్తారా? Thank you for watching.